అందరికీ నమస్కారం. ఈరోజు డేట్ వచ్చి మే 16వ తారీఖు. ఈరోజు ఎక్స్చేంజ్ రేటు అలాగే గోల్డ్ రేటు ఎలా ఉందో చూద్దాం. నిన్నటి రోజునైతే గోల్డ్ రేటు చాలా బాగా అయితే తగ్గింది. ఈరోజు మరలా అయితే పెరిగిపోయింది. ఈరోజు శుక్రవారం కదా, అందరూ సెలవుకి వెళ్తారో గోల్డ్ ఎక్కువ కొనేస్తారనేమో మరి పెరిగిపోయింది. ఈరోజు ఎలా ఉందైతే ఇప్పుడు చూద్దాం. ఈరోజు కువైట్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 29 దినార్ల 500 ఫిల్స్కి అయితే ఉంది. 29 దినార్ల 500 ఫిల్స్కి అయితే ఉంది కువైట్లో 1 గ్రామ్ బంగారం ధర వచ్చి. అదే నిన్న చూసుకుంటే 28 దినార్ల 600 ఫిల్స్కి అయితే ఉంది నిన్నటి రోజున. నిన్నైతే తగ్గింది, ఈ రోజు దగ్గరగా 900 ఫిల్స్ అయితే మరలా పెరిగిపోయింది ఈరోజు. అలాగే మన ఇండియాలో చూసుకుంటే మన ఆంధ్రప్రదేశ్లో 22 క్యారెట్ 1 గ్రామ్ బంగారం ధర వచ్చి 8,720 రూపాయలకి అయితే ఉంది. నిన్నటితో పోల్చుకుంటే ఈరోజు దగ్గరగా 120 రూపాయలు అయితే పెరిగింది. నిన్నైతే 8,610 రూపాయలకి అయితే ఉంది నిన్న. ఈరోజు ఎక్స్చేంజ్ రేట్ అయితే భారీగానే పెరిగింది. ఎక్స్చేంజ్ రేటు కూడా ఈరోజు చాలా బాగుంది కువైట్లో. ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో చూసుకుంటే 278 55 పైసలకి అయితే ఉంది. 100 దినార్లు పంపించారనుకుంటే 7,850 రూపాయలు అయితే అవుతుంది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. గోల్డ్ రేట్ కొనాలనుకుంటే కొంచెం ఈ వారం కూడా కొంచెం వెయిట్ చేయండి, మరి నెక్స్ట్ వారం కొనుక్కోండి. గోల్డ్ రేటు తగ్గొచ్చు, మ్యాక్సిమం అయితే తగ్గొచ్చు. తగ్గే సూచనలు అయితే ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే అమెరికా చైనా మార్కెట్ అయితే కొంచెం హైలో అయితే ఉంది. అందుకని ప్లస్ కొన్ని అగ్రిమెంట్లు కూడా జరిగాయి ఆ రెండు దేశాల మధ్య. బంగారం రేట్ అయితే తగ్గొచ్చు. లాస్ట్గా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, మర్చిపోతున్నారు అందరూ. అందరూ మర్చిపోతున్నారు, వీడియో సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు. అలాగే ఒక లైక్ కూడా కొట్టండి, అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా టచ్ చేయండి. మన వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీ ఫోన్లోకి అయితే వస్తుంది notification. Okay friends, bye bye.